TV95 న్యూస్కి స్వాగతం. అన్నమయ్యజిల్లా T.సుండుపల్లి మండలంలోని చిన్న గొల్లపల్లి గ్రామపంచాయతీలో ఈరోజు గ్రామసభకు ముఖ్య అతిథిగా హాజరైన సుండుపల్లి మండల అధ్యక్షులు యస్. వి. రమణ గౌడ్. ఈ కార్యక్రమంలో సుండుపల్లి మండల అధ్యక్షులు యస్. వి. రమణ గౌడ్ మాట్లాడుతూ గ్రామము అభివృద్ధి జరగాలంటే ఉపాధి కూలీలుగా పనిచేస్తున్న వారు సంఖ్యను పెంచి అభివృద్ధి కార్యక్రమాలు ఏదైతే ఉన్నదో ఆ కార్యక్రమాలు చేసుకుంటూ తద్వారా కేంద్రం నుంచి వస్తున్న నిధులను సరైన మార్గంలో ఖర్చు పెట్టాలి. కేంద్రం నుండి వచ్చే నిధులలో 60% కూలీలకు 40% గ్రామాభివృద్ధికి ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. కావున గ్రామంలో ఉండే నవ దంపతులు నూతన రేషన్ కార్డు వచ్చిన వారు ఇంతవరకు జాబ్ కార్డు లేని వారు ప్రతి ఒక్కరూ కూడా జాబ్ కార్డు చేయించుకొని ఇల్లు లేని వారు ఈ నెల 30వ తారీఖు లోపల ఆన్లైన్లో అప్లై చేయవలసిందిగా సూచించారు. గ్రామాభివృద్ధిలో ముఖ్య పాత్ర పోషిస్తున్న ఎన్ఆర్జీఎస్ పథకము కేంద్ర ప్రభుత్వం దీనిని ప్రతి కూలీలకు 100 రోజుల పని దినములు కల్పిస్తున్నారు. అంతేకాకుండా ఈ పథకం ద్వారా మామిడి మొక్కలు, జామ, ఉసిరి, బాదం ఇలా అనేక రకాల మొక్కలను నాటిన పిమ్మట మొక్కల సంరక్షణకై ప్రతి నెల ఒక చెట్టుకు 4 నుండి 6 రూపాయలు ప్రభుత్వం నుండి అందుతుంది. ఇలా అనేక కార్యక్రమాలు సీసీ రోడ్లు అయితేనేమి, తారు రోడ్డు అయితేనేమి, ట్యాగులు ఇలా అనేక కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి గ్రామాభివృద్ధికి తోడ్పడుతుందని బీజేపీ మండల అధ్యక్షులు యస్. వి. రమణ గౌడ్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న technical assistant Govindu, field assistant Siddeshwara, చిన్న గొల్లపల్లి ప్రజలు పెద్ద ఎత్తున.
కూడా మన పనికి పోకుండా ఉంటే కన్నా ఈ విధంగా తొలగిస్తారు. ఇట్లా గ్రామంలో ఉండే ఎన్ని ఈ రేషన్ తీసుకుంటే ఇప్పుడు 840 పైచీలు కార్డులు కానీ 107 కార్డులు ఇప్పుడు ఎలిమినేట్ అయితే కన్నా రిమైనింగ్ దానికి దీన్ని బేస్ చేసుకొని మన
అనాథరా
గ్రామానికి ఉపాధి నిధులు అనేది రావడం తగ్గుతుంది. ఎప్పుడైతే మన ఉపాధి నిధులు అయితే ఏదైతే తగ్గుతాదో మన గ్రామాభివృద్ధి కూడా తగ్గుతుంది. ఇదివరకే 4.27 కిలోమీటర్ల రోడ్లు చిన్నగొల్లపల్లి గ్రామంలో వేయడం జరిగింది.
ఆడ కూర్చో.
ఇంతే కాకోకుండా మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అన్ని రోడ్లు వేసుకోవాలంటే కన్నా 20.45 కిలోమీటర్స్ రోడ్లు మనకి ఇంకా బ్యాలెన్స్ ఉన్నాయి. ఈ 20.45 రోడ్లు మనం వేసుకోవడానికి మనకు నిధులు ఎక్కడి నుంచి వస్తాయంటేనా, ఎప్పుడైతే మన సంఖ్య ఉపాధి సంఖ్య తగ్గుతుందో, ఉపాధి పనులు చేసే వాళ్ళ సంఖ్య తగ్గుతుందో మనకు వచ్చే నిధులు కూడా తక్కువ పడతాయి, నిధులు కొరత వస్తుంది. నిధులు ఎప్పుడైతే మనకు నిధులు కొరత వస్తుందో ఆ నిధులు కొరత కారణంగా మన గ్రామ అభివృద్ధి ముందుకు సాగదు. కాబట్టి ఇది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. ఇంతే కాకోకుండా మన గ్రామంలోనే అనేక రకాలుగా వెనుకబడి ఉంది.
హలో,
ఒకటి రెండు కాదు, త్రాగునీటిలో అయితేనేమి చాలా సమస్యలను మన గ్రామ ప్రజలు ఎదుర్కొంటున్నాం.
చెప్పు శివ.
ఈ సమస్యలన్నీ కూడా మనము పారదోలుకోవాలంటేనా దీనికి ఉన్న ఏకైక మార్గము ఇలాంటి ఉపాధి నిధులు ఏదైతే ఉన్నదో దానిని ఆ నిధులు అన్నిటికి కూడా మనం మన గ్రామానికి మనం పోరాడి మనం తెచ్చుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నది.
ప్రోగ్రాం జరుగుతుంది.
ఈ ఎప్పుడైతే మన నిధులకు మన సక్రమంగా వస్తాయో మనకి 20.45 కిలోమీటర్ల రోడ్లు ఏదైతే ఉన్నదో ఈ రోడ్లను కూడా మనం ప్రతి సంవత్సరం వేసుకునే దానికి కార్యాచరణ చేసుకొని ఒక్కో సంవత్సరం ఒక్కొక్కటి ఈ విధంగానే మహాగ్రామ సభలలో తీర్మానం చేసుకొని మన రోడ్లు కూడా ప్రతి పల్లిలో సీసీ రోడ్లు అయితేనేమి, మామూలు ఎక్స్టెన్షన్ రోడ్స్ అయితేనేమి, ఫార్మేషన్ రోడ్స్ అయితేనేమి, ఇవన్నీ కూడా చేసుకుందామని ఈ సభాముఖంగా మీ అందరు కూడా మరొకసారి తెలియజేస్తున్నాను. ఇంతేకాకుండా మనకు పొలం గట్లు అయితేనేమి చాలామంది రైతులు ఉన్నారు. తక్కువనే కూడా 7,800 ఎకరాల పైచిలకు మన గ్రామ పంచాయతీలో భూములకు కట్టు గెనాలు లేకోకుండా ఉండాలి. ఈ 7,800 ఎకరాలు ఏదైతే భూమి ఉన్నదో దాంట్లోనే 1.4 రేషియో తీసుకున్నా కూడా మనము సుమారుగా 1000 ఎకరాల పైచిలకు మనము ఇవి గట్లు వేసుకునే దానికి పాసిబిలిటీ ఉంది. ఇంతే కాకుండా మనకు జామ చెట్లు అయితేనేమి ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, బయట కిలో జామ ఎంత పోతున్నదంటే 50 నుంచి 100 రూపాయల వరకు దిగుబడి మంచిగా వస్తే 100 రూపాయల వరకు కూడా ఈ జామ అనేది పోవడం జరుగుతున్నది. ఇలా పంట పొలాలలో మనం ఇలా జామ చెట్లు, పండ్ల చెట్లు సాగు చేయడం వల్ల ఉత్పత్తులు పెరుగుతాయి. తద్వారా రైతు బాగుంటాడు. రైతు బాగుంటే దేశం బాగుంటుంది. దేశం బాగుంటే మన రాష్ట్రము, గ్రామము అన్నీ కూడా అభివృద్ధి ప్రదంలో వరల్డ్లో ప్రపంచంలోనే నెంబర్ 1 స్థానానికి ఎదిగేదానికి మనకు దోహదపడేదానికి మన అందరం కూడా ఒక అడుగు వేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. ఈరోజు ప్రపంచంలో మనం 4వ స్థాయి 28వ స్థానం నుంచి 4వ స్థానానికి ఎగబాకి మనం ఈరోజు 4వ స్థానంలో ఉన్నాము.
బుజ్జన్న బుజ్జన్న
ఈ 4వ స్థానం నుంచి కూడా మొదటి స్థానానికి పోవాలంటే మనం తీసుకోవాల్సిన నిర్ణయాత్మక నిర్ణయాలు చాలా ఉన్నాయి.
బుజ్జ వీడియో ఎత్తి ఆడికి పోతాను. వీడియో ఎత్తి ఆడికి పోతాను. ఏడికి పోతావా? ఆడికే పోతాను.
వీటన్నిటి కూడా గవర్నమెంట్ అంటే మనమే.
అంటే వాళ్ళ కాడికి పోతాను.
ప్రతి ఒక్కరు కూడా గవర్నమెంట్లో మనం భాగస్వామ్యులము. గవర్నమెంట్ అంటే మనమే, హ్యూమన్ బీయింగే కాబట్టి మనము ఆలోచించి నిర్ణయం తీసుకోవాలా. మనం కొనే వస్తువులు కూడా మనం చూసి
ఎవరికైనా కొత్త జాబ్ కార్డు కొరమని కూడా చెప్పేది.
ఆలోచించి తీసుకోవాలా. మన స్వదేశీలో ఏదైతే ఉత్పత్తి అవుతుందో ఆ ఉత్పత్తి అయిన వస్తువులనే మనం కొనుక్కోవాల్సి వస్తుంది. మనం నెంబర్ 1 స్థానానికి వెళ్ళాలంటే స్వదేశీ వస్తువులు మాత్రమే కొనాలా, విదేశీ వస్తువులను విడనాడాలా అనే ఒక నామము, ఒక ప్రక్రియను పెట్టుకొని మన స్వదేశీ వస్తువులను కొనాలని మీ సభాముఖంగా మీ అందరు కూడా తెలియజేస్తున్నాము. ఇంతే కాకోకుండా మనకు రావాల్సిన ఇంకా ఈ 840 పైచిలకు జాబ్ కార్డులే కాకోకుండా ఇంకా కొత్త వాళ్ళు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, కొత్తగా రేషన్ కార్డులు వచ్చిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఇంత మునుపు లేని జాబ్ కార్డు లేని వాళ్ళకు కూడా ఇప్పుడు కొత్త కార్డులు అనేటివి అప్లై చేసుకొని కొత్త కార్డులు తీసుకొని వీటికి కావాల్సినవి ఏంటంటే మనకు కావాల్సింది Aadhaar card, ration card, account book, ఈ మూడు తెచ్చి మీ ఫీల్డ్ అసిస్టెంట్ సిద్ధేశ్వర్ కానీ మన టెక్నికల్ అసిస్టెంట్ గారు స్వామీజీకి కానీ మీరు అవి తెచ్చిస్తే మీకు ఈ జాబ్ కార్డు రావడం జరుగుతుంది. ఇంతే కాకుండా ఈ జాబ్ కార్డు వల్ల మాకేం ఉపయోగం అనేది చాలామంది దృష్టి. ఇంకో మనకు ఇల్లు లేని నిరుపేదలు మనకు చాలామందికి ఇల్లు లేవు, మనకు చాలామందికి ఇల్లు కట్టుకోవడానికి స్థలాలు లేవు. ఇలాంటి వాళ్ళందరికీ కూడా మనకు జాబ్ కార్డు ఉంటే మనకు ఏదైతే ఉందో 14,750 రూపాయలు ఏదైతే ఉందో అది వీళ్ళు ఉపాధి హామీ ద్వారా మనకు ఫౌండేషన్ లెవెల్లో మనకు బిల్లు వేయడం జరుగుతుంది. కాబట్టి ఇల్లు లేని ప్రతి ఒక్కరు కూడా మన జాబ్ కార్డు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఈ అవకాశాన్ని ఇచ్చిన గౌరవనీయులు పెద్దలు మన స్వామీజీ గారికి, సభ అధ్యక్షుల వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నా యొక్క ప్రసంగాన్ని ముగిస్తున్నాను. భారత్ మాతాకే.